ఓం శ్రీ బోయకొండ గంగమ్మ తల్లి నమో నమః. ఈరోజు చిత్తూరు జిల్లాలోని పుంగనూరు నియోజకవర్గానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో దిగువపల్లి గ్రామంలో ఉన్న శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానానికి వెళ్ళబోతున్నాము. భక్తుల కోరికలను తీర్చే తల్లిగా, సంతాన కల్పవల్లిగా నిత్యం వేలాది మంది భక్తులతో పూజలు అందుకుంటుంది బోయకొండ గంగమ్మ తల్లి. దక్షిణ భారతదేశంలోనే ముఖ్యమైన శక్తి క్షేత్రాలలో శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానం కూడా ఒకటి. బోయకొండ గంగమ్మ దేవస్థానానికి నాలుగు వందల యాభై ఏళ్ల చరిత్ర కలిగి ఉంది. ఎంతోమంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తుంటారు. వారికి వసతి సౌకర్యం కూడా కలదు. అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులు కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి బోయకొండ గంగమ్మ తల్లి పార్కు కలదు. అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకుని దర్శనానికి ప్రయాణం మొదలు పెట్టవచ్చు. నడకదారిన దేవస్థానం చేరుకోవడానికి మీరు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. వాహనాల్లో వెళ్ళడానికి ఇక్కడి నుంచి ఎడమవైపుగా తీసుకుని మీరు రోడ్డు మార్గం గుండా దేవస్థానాన్ని చేరుకోవచ్చు. అసలు బోయకొండ గంగమ్మ తల్లి ఆలయ రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశాన్ని నవాబులు పాలించే కాలంలో పుంగనూరు సంస్థానంపై నవాబుల కన్ను పడింది. గోల్కొండ నవాబు సైన్యం పుంగనూరు ప్రాంతంపై దండెత్తి గ్రామాల్లో చొరబడి దాడులు చేయడం మొదలుపెట్టారు. ప్రజలు భయభ్రాంతులై చెల్లా చెదురయ్యారు. పుంగనూరు వైపు వస్తున్న నవాబు పదాతి దళాలు చౌడేపల్లి వద్ద ఉన్న అడవులలో నివసించే బోయల ఏకిల గూడెలో బీభత్సం సృష్టించాయి. దీంతో బోయలు ఏకిల దొరలు కొండగట్టుకు వెళ్లి తలదాచుకుని జగజ్జనని మాతను ప్రార్థించారు. వీరి మొర ఆలకించిన శక్తి స్వరూపిణి వృద్ధురాలి రూపంలో వచ్చి బోయలకు ధైర్యం చెప్పిందని ప్రతీతి. నవాబు సేనలను అవ్వ తన ఖడ్గంతో హతమార్చడం ప్రారంభించింది. అమ్మవారి ఖడ్గదాటికి రాతిగుండు సైతం నెట్ట నిలువుగా చీలిపోయింది. ఇప్పటికీ ఈ రాతిగుండును చూడవచ్చు. నవాబు సేనలను హతమార్చిన అమ్మవారిని శాంతింపచేయడానికి ఒక మేకపోతును బలి ఇచ్చి తమతో పాటు ఉండాలని ప్రార్థించారు. వారి కోరిక మేరకు అక్కడే వెలిసిన అమ్మవారిని దొర బోయకొండ గంగమ్మగా పిలవడం ప్రారంభమైంది. కొండపై హిందువులు కట్టుకున్న సిత్తారి కోట, నల్లముందు పోసిన గెరిసెలు, గుట్ట కింద అమ్మ నీరు తాగిన గురుతులు, గుండ్లకు సైన్యం గుర్తులు, ఉయ్యాల ఊగిన గుండ్లు అమ్మవారి మహిమకు నిదర్శనంగా చెప్పుకుంటారు.
ఇక్కడ ముఖ్యంగా కర్ణాటక నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. మంగళవారం, శుక్రవారం, ఆదివారాలలో భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఇప్పుడు దేవస్థానాన్ని చేరుకున్నాము. అలాగే మొబైల్ ఫోన్లు, లగేజీలు ఉంచడానికి కూడా కౌంటర్లు కలవు. కేవలం పది రూపాయలతో మీరు ఇక్కడ మీ లగేజీని, మొబైల్స్ను భద్రపరచుకోవచ్చు. ఎంతోమంది భక్తులు తమ కోరికలు నెరవేరాలని అమ్మవారికి మొక్కుకుంటూ ఉంటారు. తమ మొక్కులు నెరవేరిన తర్వాత ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. చాలామంది తలనీలాలు కూడా ఇక్కడ సమర్పిస్తారు. తలనీలాలు సమర్పించడానికి ఇక్కడ కళ్యాణకట్ట సౌకర్యం కూడా కలదు. అలాగే దర్శనానికి వచ్చిన భక్తులు ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారి దర్శనానికి బయలుదేరవచ్చు. అమ్మవారి దర్శనం చేసుకోవడానికి మనం ఈ మార్గం గుండా దేవస్థానాన్ని చేరుకోవచ్చు. మంగళవారం, శుక్రవారం, ఆదివారాలలో ఇక్కడ భక్తుల తాకిడి విపరీతంగా ఉంటుంది. మిగతా వారాలలో కాస్త సాధారణంగా ఉంటుంది. ఎంతో ఆహ్లాదకరంగా ఉన్న ఈ క్షేత్రం అమ్మవారి దర్శనం కోసం వచ్చిన భక్తులకు ప్రకృతి ఒడిలో సేద తీరుతున్నట్లుగా గొప్ప అనుభూతిని ఇస్తుంది.
ఇప్పుడే దర్శనమైంది, చాలా మంచిగా అయింది. కొండపై వెలిసిన అమ్మవారి ఆలయం సమీపమున ఉన్న పుష్కరిణిలోని నీరు అతి పవిత్రమైన తీర్థంగా భావిస్తారు. ఈ తీర్థం ఇంట్లో పంటలపై చల్లితే చీడ పీడలు, దుష్ట సంబంధమైన గాలి భయాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. కేవలం ఇరవై రూపాయలకు బాటిల్లో తీర్థములను భక్తులకు అధికారులు అందుబాటులో ఉంచారు. ఓం శ్రీ బోయకొండ గంగమ్మ తల్లి నమః. మీకు కూడా ఆ బోయకొండ గంగమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. మరిన్ని మంచి విశేషాలతో మీ ముందుకొస్తాను. సర్వే జన సుఖినో భవంతు.